లేకపోతే మాట వినం మనం. చాలా సందర్భాల్లో మన మెడలు వంచే పరిస్థితి ఉండదు కదండి. తిరుగుబాటు స్వభావము మనిషిది, దేవుణ్ణి పట్టించుకోని స్వభావము. చాలా సందర్భాల్లో ప్రతి ఆత్మీయుడు కూడా ఇలాంటి పరిస్థితి గుండా వెళ్తూ ఉంటాడు. ఎందుకు ఒక ఆత్మీయునికి లేకపోతే క్రైస్తవునికి సమస్యలు ఎక్కువగా ఉంటాయి? చూడండి, గమనించండి, బయట ఉన్న వాళ్ళకంటే క్రైస్తవులకు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకు? రెండు పడవల మీద ప్రయాణం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. లోకం కావాలి, ఆత్మీయత కావాలి. కానీ ఈయన దగ్గర అలాంటివి కుదరవు, ఈ దేవుని దగ్గర అలాంటివి కుదరవు. ఆయన ఉద్దేశం ఏంటి? కంప్లీట్గా ఆయన మీద ఆధారపడాలి. ఎందుకు? ఆయనకు తెలుసు నిన్ను కనానుకు చేర్చాలి అని, ఆయనకు తెలుసు నిన్ను పరలోకం చేర్చాలి అని. ఎందుకు? నువ్వు విశ్వసించావు, నువ్వు ఒప్పుకున్నావు, నిన్ను వెంబడిస్తాననే తీర్మానం నువ్వు తీసుకున్నావు. నువ్వు తీసుకున్న తర్వాత నువ్వు తప్పిపోవచ్చేమో నీ మార్గాలను, నీ ఉద్దేశాలను. కానీ దేవుడు ఒకసారి కమిట్ అయిన తర్వాత ఆయన ఖచ్చితంగా నిన్ను తీసుకువెళ్ళడానికి, ఆత్మీయతలో నడిపించడానికి, కనానుకు చేర్చడానికి ఆయన ప్రయాస పడుతూనే ఉంటాడు, ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆ విషయాలు మనకు అర్థం కావు. మనకు అర్థమయ్యేలా చేయడానికి ఆయన సమస్యలను మన జీవితంలో అనుమతిస్తాడు. అది అనారోగ్యమే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, కుటుంబంలో అసమాధానమే కావచ్చు, ఏదైనా కావచ్చు, మనల్ని ఆ సమస్యలోకి నెట్టివేస్తాడు ఆయన.